హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల bandi. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరూ ఎంతో ఇష్టపడే పెసరట్టు. ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ గ్లాస్తో ఒక గ్లాసు పెసలు తీసుకొని వాటిని శుభ్రంగా 2-3 సార్లు నీళ్లు పోసి కడిగి ఆ నీళ్లు పారబోసేసి కొన్ని వాటర్ పోసేసి నైట్ అంతా నానబెట్టేసాను అనమాట. మార్నింగ్ చేస్తున్నాను. నైట్ చేసేటైతే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక 6 or 7 hours నానితే సరిపోతుంది అనమాట. నానిన వాటిల్ని మిక్సీ జార్లో వేస్తున్నాను. అదే గ్లాస్తో పావు కప్పు బియ్యం కూడా ఒక 6 అవర్స్ నానబెట్టేసి అది కూడా వేసి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే వాటర్ పోసాను ప్రస్తుతానికి. తర్వాత మళ్ళీ మనం చేసుకునేటప్పుడు ఇంకా అవసరమైతే పోసుకోవచ్చు. ఇదిగోండి, మూత పెట్టేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టాను. దీని మీద ఒక గరిటె మీద కొంచెం వేసి ఇలా స్ప్రెడ్ చేసేద్దాము. కానీ ఇవి ఐరన్ పెనం ఏదైతే బాగుంటాయండి టేస్ట్, ఐరన్ పెనం అంటే దాని మీద ట్రై చేయండి. ఇప్పుడు దీని మీద సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. మీరు తినేవాళ్ళు ఉంటే, కారం లేదనుకుంటే, కారం అంటే పెద్దవాళ్ళు ఉంటే కనుక సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయచ్చు, అది కూడా బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఉంటే తినరు కాబట్టి వేయట్లేదు, తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, మీరు కనుక ఉప్మా చేసుకుంటే ఉప్మా కూడా మధ్యలో వేసేసి చుట్టూతా నెయ్యితో కానీ నూనె కానీ కాల్ చేసుకొని ఇలా ప్లేట్లో వేసుకొని పల్లీ చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒట్టి తిన్నా బాగానే ఉంటుంది, ఉప్మాతో తిన్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి, రెసిపీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.